డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని హన్మకొండలోని కాంగ్రెస్ భవన్లో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మొహమ్మద్ Ayub Mahatma Gandhi, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించారు. కార్యక్రమంలో వరంగల్ పశ్చిమ, వర్ధన్నపేట ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, కెఆర్ నాగరాజు, ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య, కూడా చైర్మన్, హన్మకొండ జిల్లా అధ్యక్షుడు ఇనగాల వెంకట్రామరెడ్డి, ఫ్లోర్ లీడర్ తోట వెంకన్న, గ్రంథాలయ సంస్థ చైర్మన్ అజీజ్ ఖాన్, హన్మకొండ జిల్లా మహిళా అధ్యక్షురాలు బంకా సరళ సంపత్, నాయకులు ev శ్రీనివాస్, నాగరాజు, పరమేష్, కరాటే ప్రభాకర్, అనిల్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అయూబ్ మాట్లాడుతూ ప్రపంచ దేశాల్లో భారతదేశానికి వన్నె తెచ్చిన మహనీయులకు ధన్యవాదాలు తెలిపారు. వరంగల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అయూబ్ కృతజ్ఞతలు తెలిపారు.
భారత గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన కాంగ్రెస్ భవన్లో ఈరోజు గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. భారతదేశాన్ని ప్రపంచ దేశంలో అగ్రభాగాన నిలపడం కోసం జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవాలను భారతదేశంలోని ప్రతి మారుమూల గ్రామం నుండి ఢిల్లీ రాజధాని వరకు గణతంత్ర వేడుకలను ఘనంగా జరుపుకొని ఇలా భారతదేశం యొక్క దాసు శంకరాలను ప్రపంచ దేశానికి తెంచుకొని అభివృద్ధి బాటలో పయనిస్తూ ఇలా ప్రపంచానికే మార్గదర్శకం తీసుకున్న భారతదేశాన్ని ఇలా అగ్రగామిగా నిలిపిన మహనీయులందరికీ కూడా వారికి పేరు పేరున ఇలా ధన్యవాదాలు తెలుపుకుంటూ రానున్న రోజుల్లో భారతదేశం ఇంకా ప్రపంచంలో ముందు వరుసలో ఉంటుందని చెప్పి ఆశిస్తూ భారతదేశంలోని మరి ముఖ్యంగా వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, వరంగల్ జిల్లా ప్రజలందరికీ భారతదేశ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.